KBR news కి స్వాగతం.
కార్తీక మాసం పురస్కరించుకొని మండల కేంద్రమైన జగ్గంపేటలో ఉన్న శ్రీరామ్ నగర్ రామాలయం వద్ద ఆదివారం ఉదయం మహిళలతో కుంకుమ పూజ నిర్వహించారు. ఈ సందర్భంగా ఆలయ అర్చకులు సురేష్ శర్మ మాట్లాడుతూ ప్రతి సంవత్సరం రామాలయం వద్ద కార్తీక మాసం ప్రారంభం నుంచి 12 రకాల నదుల జలాలతో శివపార్వతులకు అభిషేకం నిర్వహించి పుట్టతో శివలింగం తయారు చేసి ప్రతిరోజు ఉదయం సాయంత్రం పూజలు నిర్వహిస్తామని ఆయన తెలిపారు. ఈ సంవత్సరంతో 9 సంవత్సరాలు పూర్తి చేసుకోవడం జరుగుతుందని ఆయన తెలిపారు. ఈ విధంగా పూజలు చేయడం వల్ల దేశంలో రైతులు పాడి పంటలు పండి సుభిక్షంగా ఉంటారని, ప్రజలందరూ ఆయురారోగ్యాలతో సుఖంగా వెలుగుతారని ఆయన తెలిపారు. అదే విధంగా ఆదివారం సాయంత్రం శ్రీరామ్ నగర్ లో జమ్మి చెట్టు వద్ద శివపార్వతులకు పూజలు నిర్వహిస్తామని ఆయన తెలిపారు.
శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ మహాసరస్వత్యై నమః. వాగర్ధావివ సంపృక్తౌ వాగర్ధ ప్రతిపత్తయే జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ. మాతాపితృదేవతాభ్యో నమః. కార్తీక మాసం సందర్భంగా ప్రతిరోజు కూడా ఈ నెల రోజులు కూడా పార్థివము అనగా పుట్టమన్నుతో శివలింగము చేసి ఆ పార్థివానికి మహాన్యాసపూర్వకంగా రుద్రాభిషేకం చేయడం జరుగుతుంది. ఆ సందర్భంగా ఈరోజు మన శ్రీరామనగర్ రామాలయం నందు అమ్మవారికి పార్వతీదేవికి కుంకుమ పూజ కార్యక్రమం జరపబడుతున్నది. లలితా సహస్రనామములతో మహిళా మండలిచే కుంకుమ పూజ ఈరోజు సాయంత్రము. అలాగే శివపార్వతులు మరియు సీతారాముల యొక్క కళ్యాణము శాస్త్రి గారి ఇంటి దగ్గర జమ్మి చెట్టు దగ్గర కూడా కళ్యాణం చేయడం జరుగుతుంది. ప్రతి సంవత్సరం కూడా ఇలా చేయడం జరుగుతుంది. ఇది 9వ సంవత్సరం ఇలా చేయడం మొదలుపెట్టి మా గురువుగారు ఆజ్ఞ కాట్రావుల ఇంద్రగంటి సత్యం గారి మా గురువుగారు వారి ఆజ్ఞ మేరకు ఇలా చేయడం జరుగుతుంది. ప్రతి మంది భక్తులు కూడా వచ్చి ఇక్కడ విశేషంగా పూజలు చేసుకుని స్వామివారి యొక్క అనుగ్రహాన్ని పొందుతున్నారు. ఈ విధంగా పుష్కర కాలము అనగా 12 సంవత్సరములు చేయడం జరుగుతుంది. 9 సంవత్సరములు ఈ సంవత్సరంతో పూర్తి అయ్యాయి. సాయంత్రం కూడా కళ్యాణము శివపార్వతులు మరియు సీతారాములు కళ్యాణము ఒక 5గురు జంటలను కూర్చోబెట్టి స్వామివారి కళ్యాణం కూడా చేయడం జరుగుతుంది. భక్తులందరూ కూడా వచ్చి ఈ యొక్క తీర్థప్రసాదాలు స్వీకరించవలసిందిగా కోరుచున్నాం. అమ్మవారికి అనుగ్రహం మీరందరూ పొంది అందరూ ఆయురారోగ్యాలతో ఉండాలి. హిందువు ధర్మం దేదీప్యమానంగా పెరుగుతూ ఉండాలి, పరధర్మం నివారణ అవ్వాలి అని చెప్పి ఈ యొక్క కార్యక్రమాలు చేయడం జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా విశేషంగా వచ్చి అమ్మవారి అనుగ్రహాన్ని పొందాలని కోరుతున్నాం. జై శ్రీ మాత్రే నమః. పూజా కార్యక్రమం వల్ల విద్యా అభివృద్ధులకు అనగా పిల్లలకి విద్య అభ్యసించడము, ముత్తైదువులకు అఖండ సౌభాగ్యము కలగడం కూడా జరుగుతుంది. రైతులు సకాలములో వర్షాలు కురిసి రైతులకి పాడి పంట అభివృద్ధి చెందాలి. ఈ యొక్క దేశము, రాష్ట్రము, గ్రామము అంతా కూడా సుభిక్షంగా ఉండాలి అని కోరికతో ఈ యొక్క పూజలు చేయడం కూడా జరుగుతుంది. జై శ్రీమాత్రే నమః.